హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ముందు నెలలో, మార్చి నెలలో వీడియో అండి. మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు పెళ్ళి ఉంటే వెళ్ళాము, పెద్ద పాప నేను. ఆ వీడియో ఇప్పుడు కంటిన్యూ అయితే చేసేస్తున్నాను, చూసేయండి. పొద్దురే లేచి ఇంకా చిన్న పాప రానని చెప్పింది, ఎగ్జామ్ ఉందని చెప్పి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఆమె 10th start అయింది కదా అందుకని. ఇంకా మా ఆయన ఫ్రెండ్, నేను, మా పాప, మా ఆయన ఒక కారులో, ఇంకా నలుగురు ఫ్రెండ్స్ వేరే కారులో అయితే వెళ్తూ ఉన్నామండి. టిఫిన్ అది చేసేసి ఇంటికాడ 10:30 అయిపోయింది. ఇది 220 కిలోమీటర్స్ ఏమో చిల్లర ఉంటుందంట వెళ్ళేది. చాలా లేట్ అవుతుంది, చాలా లాంగ్ జర్నీ. ఇక్కడ వచ్చేసి మా ఆయన ఫ్రెండ్ వాళ్ళు రెడ్ కార్లో అయితే వస్తున్నారు, మేమైతే ఈ కార్లో బయలుదేరిపోయాం. ఇక్కడ వచ్చేసి వెళ్ళే దారిలో తాటికల్లు అయితే ఉన్నాయి, విలేజ్కి వెళ్ళే దారిలో. అక్కడ తాటికల్లు అయితే తాగుదామని చెప్పి ఆగారు మా ఆయన ఫ్రెండ్స్. స్వచ్ఛమైన తాటికల్లు అండి అది, చెట్టు నుంచి అప్పుడే తీశారు. చూడండి ఫ్రెండ్స్, రెడ్డి గారు కళ్ళు తాగుతున్నారు, కళ్ళు తీసుకొని దిగారు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన ఫ్రెండ్స్ కలిసి కళ్ళు స్టార్ట్ చేసింది. అవునా?
చీ అంకుల్, నాకు స్మెల్
ఏం కాదురా,
ఏ వద్దు,
పడదు.
అరే చెట్టుదిరా, మందు కాదు అది.
వామిటింగ్ అయిపో, చెట్టుదైనా కానీ వద్దు,
ఆహా
ఏం చేస్తామండి.
చిచ్చి.
పిల్లలు ఉంటారు కదని. చూడండి ఫ్రెండ్స్, తాటి చెట్టుకి తాటికల్లు ఉన్నాయా? లేవు, లేవే. కానీ చెట్లు బాగున్నాయి కదా.
ఇదేంటి పిట్ట సంథింగ్.
ఇక్కడ ఉంది తాటికల్లు.
అమ్మ డాడీ తాగుతాడా?
ఏ ఇటు తిరుగు. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన కూడా తాగుతున్నాడు.
అన్ని భయం పెట్టుకుంటాడు తాగుతున్నాడు. సురేష్ అంకుల్ తాగుతున్నాడు.
తాటి చెట్టుకి తాటి చెట్టుకి కుండలు కట్టేసి కళ్ళు గీస్తారండి. వాటిలో చుక్క చుక్క పడి కుండ నిండుగా అవుతుంది. అంటే కొంచెం అవుతుంది, కుండ నిండుగా అవుతుంది తెలియదు కానీ చెట్టు ఎక్కి అయితే కళ్ళు తీస్తారు పొద్దున సాయంత్రం. అదైతే ఫ్రెష్గా ఉందని చెప్పి మా ఆయన ఫ్రెండ్స్ మా ఆయన అయితే తాగుతున్నారు. ఇక తాగేసి మళ్ళీ కార్లో అయితే బయలుదేరారు. మొత్తం బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి 3 ఏమో అయింది పెళ్ళి ఇంటికి వచ్చేసరికి. అప్పటికి ఇంకా భోజనాలు అవుతూ ఉన్నాయి. చూడండి, బయట సారీ అవన్నీ పెట్టేశారు. ఎందుకంటే పెళ్లి కూతురుతో పాటు మొత్తం సారే సామాన్లు అన్నీ పంపేస్తారనమాట. పల్లెటూరులో పద్ధతులు అట్లా ఉంటాయి.
హాయ్ చెప్పు.
హాయ్. లెఫ్ట్లో ఉన్న అమ్మాయే పెళ్లి కూతురండి. Okay, thank you.
రారా రారా అంటే నేనన్నా కింద పడేలే కానీ అన్న పడేసి నాకు.
మా పెద్ద పాప నేనైతే భోజనం అయితే చేసేసామండి. ఇంకా వాళ్ళు ఎక్కడో సిట్టింగ్ వేస్తూ ఉన్నట్టున్నారు బయట తోటల్లోని. మేము ఇంకా వెళ్దా ఫోన్ చేస్తే రండి మీరు కూడా నడుచుకుంటా ముందుకి, బాగున్నాయి పొలాలు చూడడానికి అని చెప్తే మా పెద్ద పాప నేను నడుచుకుంటూ అయితే వెళ్తా ఉన్నాము. చూడండి మొత్తం పచ్చిమిర్చి, మొక్కజొన్న కండులు, బొబ్బర్లు, ఇంకా చాలా రకాలైతే పంటలు అయితే వేసారు. సంతు వాళ్ళకి అంటే మా ఆయన ఫ్రెండ్ వాళ్ళది అయితే మొక్కజొన్నలు, మామిడి తోటలు అయితే మామిడి చెట్టు అయితే ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం. మొత్తం మీద అంతా మిరపకాయ తోట అండి. మొత్తం ఎర్రగా అంటే ఎండు మిరపకాయలు, పండు మిరపకాయలు అయితే అయిపోయినాయి మొత్తం.
కనిపిస్తున్నాయి.
అవన్నీ ఇప్పుడు కోస్తారేమో నాకు తెలిసి. మొత్తం చెట్లు కిందకి ఏలబడిపోతున్నాయి బరువుకి. ఇక్కడ వచ్చేసి కొద్దిగా రేంగాయల చెట్టు కూడా ఉందండి.
ఈ ఊరు ట్యాంక్, వాటర్ ట్యాంక్ అది.
రేంగాయలు కూడా కోసుకున్నాను. చూడండి ఊరు వాటర్ ట్యాంకులు అంతా ఎంత పెద్దగా ఉందో, పైకి అయితే ఉంది.
ఫ్రెండ్స్, చాలా సన్ చూడండి ఎంత కొడుతుందో, చాలా ఎక్కువ.
బాగా ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయండి. ఎండలు బాగా మండిపోతున్నాయి ఆ మార్చి నెలలోనే.
మమ్మీ ఫేస్ చూపించి ఒకసారి, మమ్మీ ఫేస్ చూపించి ఎలా ఉంది
ఇంకా నడుచుకుంటూ అటా వెళ్ళాము. ఇక్కడైతే రేంగాయల చెట్టు అయితే కనిపించింది నాకు. ఇంకేదన్నా తిని చెట్టు కనబడితే ఆగుతామా మనము? రేంగాయల చెట్టు కనబడ్డది కదా అని ఇంక కోసుకోవడానికి అయితే ఎగబడ్డాను నేనైతే.
పచ్చిది కూడా తిను.
బాగుంది, పచ్చిగా ఉన్నాయి, కొంచెం కొంచెం ఒగరుగా ఉన్నాయి, పండుగ ఉన్నాయి, స్వీట్గా అయితే ఉన్నాయి.
నాకు
కోసుకొని ఒక 2-3 కోసుకొని అయితే తిన్నాను. మా పెద్ద పాప కూడా పెట్టాను, తిన్నాను. ఇంకా పొలాలు కదండి, అన్నీ స్వచ్ఛంగా దొరుకుతాయి అక్కడ అన్నీని. ఇక్కడైతే అన్నీ చటాకు లెక్కన పావు కిలో కిలో లెక్కన అయితే కొనుక్కోవాలి. అక్కడైతే అన్నీ ఫ్రీగానే పండుతాయండి. నిజంగా చెప్పాలంటే ఏమి కొనుక్కోవాలని అవసరం లేదు.
రేంగాయ చెట్టుకి రేంగాయలు ఉన్నాయి, పళ్ళు కూడా ఉన్నాయి. నేను కాయలే కోసుకున్నా, పళ్ళు కూడా రేంగాయ చెట్టుకి రేంగాయలు లేకపోతే ఇంకేముంటాయి మా?
చాలా అయితే బాగుంది, స్వీట్గా ఉంది రేంగాయ. కానీ అప్పుడే ఇంకా లంచ్ చేసాం కదా అని చెప్పి 1-2 కాయలే కోసుకున్నాను.
ఎండగానే ఉంటుంది కాయలు, అంటే పళ్ళు కూడా ఉన్నాయని చెప్తున్నా పిచ్చిదాన.
వెళ్ళేటప్పుడు కోసుకుందాం అనుకున్నాను, వెళ్ళేటప్పుడు కోయలేదు.
చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎంత బాగుందో చూడడానికి.
మా ఆయన వచ్చారు, ఇంకా వీరేం అంత దూరం నడుస్తారని బండి వేసుకొని వచ్చారు.
ఎండ వారానికి ఒకసారి ఇలాంటి ప్లేసెస్కి అయితే రావాలి, మైండ్ ఎంత రిలాక్స్గా ఉంటుందో.
ఇంక బండి వేసుకొని రాగానే బండి మీద ఎక్కేసి ఇంకా మా ఆయన వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం.
చాలా వచ్చేసాము.
బండి ఒక సైడ్కి పెట్టేసి చూడండి ఆ లోపలికి అంతా వెళ్తే మొక్కజొన్న తోటే ఉంది మొత్తం.
మొక్కజొన్న తోట చూపెడతాను చూడండి ఫ్రెండ్స్ మీకు ఇక్కడ.
కొన్ని అయితే స్వీట్ కార్న్ లెక్క ఉన్నాయి, కొన్ని అయితే విత్తనాలకి పాప్కార్న్స్ ఉంటాయి కదా, కార్న్ ఫ్లోర్ అవి చేస్తారు కదా, అట్లయితే పండిపోయి ఉన్నాయి మొత్తం.
అదిగో జూమ్ చేయి, కోసుకుందాం ఇప్పుడు అవే.
చాలా అయితే బాగుంది లొకేషను. పల్లెటూరులో మించిన లొకేషన్ అయితే ఎక్కడా దొరకదండి నిజంగా. కొన్ని కోట్లు ఇచ్చినా రాదు ఆ పచ్చదనం, హ్యాపీనెస్ అంతా.
వీడియో తీస్తున్నాను.
నిజంగా చాలా బాగుంటుంది ఆ పచ్చదనం చూస్తేనే. నాకైతే చాలా ఇష్టం అండి ఆ గ్రీనరీ అంతా చూస్తూ ఉంటే అక్కడే ఉండిపోవాలా, ఇలా పొలాల్లో ఒక గెస్ట్ హౌస్ అన్న కట్టుకోవాలా అన్నంత బాగా అనిపిస్తుంది నాకైతే.
అమ్మ నా డ్రెస్ తొక్కేస్తున్నావే మామేడి. అమ్మ
హాయ్
కదా
వీడియో తీస్తున్నాను ఆగరా. మంచి లొకేషన్స్ మళ్ళీ ఎప్పుడు దొరుకుతాయో. అవును, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఎవరికి తెలుసు.
అమ్మ తల్లి, నీ వీడియోస్ అల్లగుండా పడిపోగలవు.
ఇక రాంబాబు అన్న అక్కడికి వెళ్ళిపోయాడు ఏకంగా. నడండి నడండి ఫ్రెండ్స్, మా మరిది వాళ్ళ తోటకైతే వచ్చాము కంకులు కోసుకోవడానికని. చూడండి అంతా వాళ్ళదేనంట. మాకు బడస ఉన్నాయి కదా, బడసకి స్వీట్ కార్న్ కావాలి కదా, స్వీట్ కార్న్కి ప్లస్ మొక్కజొన్న కండులు.
ఇట్లా కరెక్ట్.
ఇట్లా ఈ ఫుల్గా పోసుకోవాలి.
రూప కుళ్ళుకుంటుంది పాపం. మా డాడీ నన్ను ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అని నిన్నే అన్నది ఆల్రెడీ. నిన్నే అన్నది, మా డాడీ ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, గోవాయే పంపలేదు అంటుంది. మాతో గోవా పంపలేదంట. చూసారా లొకేషన్ ఎంత బాగుందో. ఫస్ట్ టైం మొక్కజొన్న తోటలోకి వెళ్ళైతే మొక్కజొన్న కంకులు అయితే నేను ఇచ్చుకుంటున్నాము. కొన్ని అయితే కోసుకున్నాము, కానీ చాలా లేతగా ఉన్నాయి, కానీ బాధ అనిపించింది. తర్వాత చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది అక్కడ. ఇంకా మామిడి చెట్టు కూడా ఉందండి అక్కడ.
ఇప్పుడు అగో ఆ నీళ్ళన్నీ
మన
మామిడి పెద్ద నీరు
ముంచుతుంది.
నీడ అక్కడ కనబడుతుంది.
ఉంటుంది కదా, అంటే పెద్ద బావి లెక్క ఉంది అది. పొలాలకి నీళ్ళు మోటార్తో గుంజుతున్నారనమాట.
ఇప్పుడు అగో ఆ నీళ్ళు ఇగో ఇది మట్టి అంతా కురుకుపోయింది కదా, ఆ మట్టి అంతా తీసి.
చూడండి మామిడి చెట్టుకు మామిడికాయలు అయితే ఉన్నాయి.
ఎన్ని మామిడికాయలు ఉన్నాయో.
బాగున్నాయి మామిడికాయలు, కానీ మీరు జాగ్రత్త. లేతవే అన్నా కానీ ఇవి కలటేరకాయలు, ఇవి మామూలు కాదు.
తినమంటావు ఏంటి? తినాలన్నా వద్దా వీళ్ళు?
నాయనా, అగో నాయనది నాయన సందా నాయన.
మా ఆయన రైట్ సైడ్ కూర్చున్నాడు కదా, అతనే సంత్ అండి. సంత్ ఎఫ్ఓసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేస్తారు వాళ్ళంతాని. ఇక అక్కడ కొంతమంది ఏమో అక్కడ ఫ్రెండ్స్, ఇతనేమో రాజేశ్వర రెడ్డి గారు. ఇంకా ఇతను వచ్చేసి సంతు వాళ్ళ డాడీ అండి. చూడలేదు కదా అని చూపిద్దామని చెప్పి వీడియో కింద వడ్డిచ్చు వడ్డిచ్చు అని చెప్తున్నారు, వీడియో తీయమంటున్నారు, వాళ్ళ డాడీ కనిపించాలని చెప్పి. ఆమె వచ్చేసి వాళ్ళ మమ్మీ అండి. ఇప్పుడు ఆయన చెల్లెలదే పెళ్ళి అనమాట, తొర్రూరులోని.
ఇగో నేను చెప్పే అర్థం చేసుకో.
తొర్రూరు దగ్గర అది ఏ విలేజో నాకు కూడా సరిగ్గా తెలియదండి.
వీడు ఎంత ఉందో ఇంత 300 ఖర్చు పెడుతున్నాడు.
అన్న ఇప్పుడు ఇది ఏం పేరు అన్న?
ధైర్యే సాహసే ధర్మేశ.
యాకూబ్ రెడ్డి. ఇప్పుడు ఈయనేంది?
నాతిచారం చేసుకుంటే కదమ్మా, కాదమ్మా, ఓ కాదమ్మా, నాతిచారం చేసుకుంటే ధైర్యచ కర్మేశ నేను పెడతా, కానీ నాతిచారం ఏం చేస్తా కదా.
రాజేశ్వర్ రెడ్డి. ఇప్పుడు ఈయన యాకూబ్ రెడ్డి రెడ్డి వాళ్ళే కదా. ఇప్పుడు నేను రెడ్డి వాళ్ళకే ఫోన్ చేసిన కదా. ఇగో ఇది ఇప్పుడు ఫోన్ ఏంది?
యాకూబ్ రెడ్డి.
నీ ముందే మాట.
ఉంది ఎన్నో ఉంది కానీ ఇగో ఏదో ఊరుందా పోయిద్దామా కదమ్మా,
ఒక 2 నిమిషాలు ఆడ మనకు వాళ్ళను సెటిల్ అయితే వచ్చేస్తా.
ఆడికి పోదామా? ఇక్కడ ఊరు ఉందంట, అలా తిరిగి ఊర్లో ఇగో జాతర ఉందంట, టెంపుల్ ఏదో ఉందంట, తిరిగి వద్దాం.
నేను ఏడకి రాను.
అదేం లేదు నా నరసింహసాగర్
ఎందుకు కూర తిన్నానా రారు.
రెడ్డి రెడ్డిని చూడు.
నేను ఉల్టా పుల్టా మాట.
మా ఆయన వాళ్ళందరూ తినేసారండి. కూర్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాం. అలా సాయంత్రం అయింది. అక్కడెక్కడో కొత్తగా గుడి కట్టారంటే వెళ్దామంటే వెళ్తున్నాం. చూడండి సన్న ఎలా సెట్ అయిపోతా ఉన్నాడో. లొకేషన్ అయితే చూడడానికి చాలా బాగుంది కదా. పచ్చిమిరపకాయ తోటలు, బొప్పాయి తోటలు, చెరుకు తోటలు అవన్నీ అయితే ఉన్నాయండి. లొకేషన్ చూడడానికి బాగుందని చెప్పి తీసాను. చూడండి సన్న పచ్చ పచ్చని పొలాల మధ్యలోంచి మంచిగా కనిపిస్తున్నాడు కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి.
ఇంకా అలా వెళ్ళిపోతా ఉన్నాము. చాలా తోటలే ఉన్నాయండి అక్కడ. ఆగుదాం అనుకున్నాం కానీ ఆగలేదు. ఇంకా మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలి కదా, భరత్ అది ఉందంట. ఇంకా గుడికి వెళ్ళేసి తొందరగా ఇంకా పెళ్ళికి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాం. కానీ అక్కడ చిన్నప్పుడు మా వదిన వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అయితే పొలాలకి వెళ్ళేటోళ్ళు అండి. అక్కడ పొలాలు మా జీడిమాన్ తోటలు, కొబ్బరి తోటలు అవన్నీ ఉండేవి. వరి పొలాలు అన్నీ దాటుకుని అయితే వెళ్ళాలి. నేను వరి పొలం నుంచి దాటేటప్పుడు అయితే వరి పొలంలో అయితే పడిపోయాను. నాకు భలే ఇప్పటికీ గుర్తొస్తూ ఉంటుంది.
ఇట్లా ఇసుకోరాదు.
చాలా బాగా అయితే ఉంది. ఇక్కడ చూడండి, గుడికి అయితే వచ్చేసాం. ఇక్కడ భలే ఫుల్ కామెడీ ఉంటుంది, చూసేయండి.
రైట్, దా నడువు. ఈ దోస్తులు మమ్మల్ని వీడియో మార్చి ఒక ఫోటో తీసుకుంటున్నారు. ఏ లే లే లే, that is 90.
అబ్బా చిలకలు చూడే, జూమ్ చేద్దాము.
గోయే నేనంటుంటే
అమ్మా
పైన గుడి బాగుంటుంది, పబ్లిక్ ఉంటుంది.
చెవులు అరుస్తున్నా పిచ్చి. అయ్యాయి అబ్బా ఎంత బాగుందో.
రాంబాబు అమ్మ రామ్ అరే
ఇప్పుడు నాకు కావాలి బాగుంది.
అన్నా కొమ్మ ఇరిగిపోగలదు జాగ్రత్త. ఆయన కాళ్ళు పీకుతున్నాయా?
కాబట్టి
ఇప్పుడు దాకా పొలాలందా అందంట కూర్చున్నా, అప్పుడే కాళ్ళు నొప్పులు వస్తున్నాయా?
అందరు అన్నం తినిపోయినట్టు
అదో కోతులు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, కోతులు
అక్కడ కోతుంది, ఇక్కడ కోతుంది.
చూసారా? జిమ్ కోచింగ్లు అన్నీ ఇక్కడ చేస్తున్నాడు కొమ్మ పట్టుకొని. ఆ కొమ్మ ఎంత చెయ్యి నీకెవరు? ఏ జిమ్ ట్రైనింగ్ ఇచ్చినాడు, ఉయ్యాల కూడా ట్రైనింగ్ ఇచ్చినా?
అదే తమ్ముడు, నువ్వు వచ్చి డీజే అని రెడీ అయ్యేసరికి ఈడైతుంది కదా తమ్ముడు, అందుకనే నేను పొద్దుగాల బయలుదేరి తమ్ముడు అంటాను.
కానీ రోజు
కొమ్మ ఇరిగిపోయింది బాబాయ్.
ఈ కొమ్ము నుంచి ఆ కొమ్ము పట్టుకోమని చెప్పు, లేదా ఆ కొమ్ము నుంచి కొమ్ము పట్టుకో. కాదు, ఆ కొమ్ము నుంచి
నా మీద ఎక్కిండా?
ఇడిసొచ్చి ఊరికొచ్చి ఈ కొమ్ము పట్టుకో, చేతిలో కాదు చేతిలో పట్టుకో.
ఇప్పుడు నాయుడు గారు ఇప్పుడు మా
నా ఫ్రాక్.
నువ్వు ఊక్కుంటూ వచ్చి
కొంచెం పైకి పెట్టు. ఇంకా పైకి పైకి. అదే తాజా.
అరే అరే ఎందుకు వచ్చామయ్యా?
కాల్తే ఆపుకో.
ఇట్లా పోయి కిందికి వస్తుంది మొత్తం, దీనికి పోతుంది.
ఏది ఆ సంకలేసి అది మధ్యలో పట్టుకున్నా.
ఆడాల మేమే ఊగుతాం, మీరు ఊగలేరా? ఎడ్డిగారు ఊగండి. అదో టార్జాన్, అదొక టార్జాన్, ఇదొక టార్జాన్.
ఏ అది కాదు, ఇగో ఇట్లా వచ్చి
అది కాదు పట్టాలు తెలుసా? ఇంకా కరెక్ట్ యాంగిల్ చూపిస్తుంది.
రావాలి.
అలా కాదు.
ఇక్కడ చూడండి, రామ్ పరివారం అంతా మొత్తం రెడీ అయితే ఉన్నారు. ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది ఉంది. మేమైతే ఉండలేదు, ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం పెళ్ళింటికి.
ఏం చేస్తారు? Road missing మాకు రోడ్ అర్థం కావట్లేదు అని చెప్పి.
రోడ్డు మిస్ అయినాం. గూగుల్ తల్లి రాంగ్ తీసుకెళ్ళిపోయి పొలాల్లో వదిలేసింది.
మరి వెనకకే చూపిస్తుంది అది.
ఇప్పుడు మనం వచ్చిన రూటే చూపిస్తుంది చూడండి అది మళ్ళీ.
వెనకకే చూపిస్తుంది అది.
గూగుల్ మ్యాప్ ఒక్కోసారి కరెక్ట్ చూపడుతుంది, ఒక్కొక్కసారి రాంగ్ చూపడుతుంది. ఎలాగోలా అయితే మళ్ళీ రాంగ్ వెళ్ళి మళ్ళీ రైట్కి అయితే వచ్చేసాం ఇంటికి. ఇక్కడ పెళ్లి పెళ్ళి అనేది తీసుకెళ్తారు కదా, రెడీ అది చేసి పెట్టేశారు. దీపం అది పెట్టుకుని గుడిలోకి దీపం అది తీసుకెళ్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ బరాత్ ఎంత బతిమాలుతున్నారు ఏమని మా వాళ్ళకి ఎవరికి రాదు. అందులో సురేష్ అన్నకి ఇంకా ఇద్దరు ముగ్గురు అన్నలకి అయితే వచ్చు, మా ఆయనకైతే అస్సలు రాదు. ఏమంటున్నారు ఇంకా సంతు అయితే అతను బాయ్ చెప్పేసి ఇంక బయలుదేరిపోదాం అనుకుంటున్నాం. కానీ బరాత్కి డ్యాన్స్ వేయాలి డ్యాన్స్ వేయాలని చెప్పి కారులో కూర్చున్న వాళ్ళని కూడా మళ్ళీ లాక్కొని వచ్చేసి డాన్స్ అయితే వేపిస్తూ ఉన్నారు. ఇంకా డాన్స్ అయితే వేస్తూ ఉన్నారు కొంతమంది. మా ఆయనకి అస్సలు డాన్స్ అన్నదే రానే రాదు. సురేష్ అన్న, సంతన్న, ఇంకా అక్కడ ఫ్రెండ్స్ అందరు కలిపి అయితే డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. డ్యాన్స్ మొత్తం అయిపోయిన తర్వాత, అంటే ఎక్కువసేపు వేయలేదు, ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది, చాలా జర్నీ అయితే చేయాలి కదా. 220 కిలోమీటర్స్ ఏమో వచ్చేసాం మేము. ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోద్ది అని చెప్పి ఇంకా తొందర తొందరగానే ఫినిష్ చేసేసాం. అక్కడ చూడండి పిల్లలు అయితే మళ్ళీ క్యూట్గా డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా చిన్నపిల్లలు మగపిల్లలు అయితే ఇంకా ఎక్కడ సౌండ్స్ వచ్చినా అసలు అయితే ఆగే ఆగరు కదా. ఇంకా డ్యాన్స్ చూడండి, సురేష్ అన్న చూడండి ఎలా వేస్తున్నాడో, చేయి పైకి లేపితే చిన్నపిల్లలతో పాటు సరదాగా భలే ఆ అన్న ఎక్కడ ఉంటే అక్కడ సరదాగా ఉంటుంది. 10:45 అయింది. జీరా రైస్ అయితే ఆర్డర్ చేసుకుని కార్లోనే కూర్చొని అయితే తింటున్నాము మా పెద్దమ్మాయి నేను. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్.
రాత్రి 12 అయింది, ఇప్పుడు తింటున్నాం.
ఇప్పుడు చెప్పు ఎంత అయింది? 12 అయిందా? మేము ఏడు పావు తక్కువ 12కి తిన్నాం మరి. అలా ఏం తినట్లేదు అన్నా. తిన్నారా మీరు? దొంగలు దొంగసాటుగా తినేశారు.
కొడతానేమో తెలియదు కానీ.
అంతే ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే పెట్టాను, లైక్ అయితే ఇచ్చండి.